KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల గుండె సంబంధిత సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు మన కిమ్స్ హాస్పిటల్లో. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. Doctor O Harish, consultant cardiologist. Doctor P Anand Yadav, consultant cardiologist and cardiac electrophysiologist. Doctor CH Kapil Karthikeya Reddy, consultant cardiologist. Doctor P Lakshman Reddy, consultant cardiothoracic surgeon. EHS మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు.
ప్రజల సమస్యలు పరిష్కరించడంతో పాటు అభివృద్ధి చేయడమే ప్రజా ప్రభుత్వం లక్ష్యమని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ అన్నారు. ఒంగోలు మండలంలోని ఉలిచి, బొద్దులూరు వారిపాలెం, గుండాయిపాలెం, దేవరంపాడు హరిజనవాడ, దేవరంపాడు గ్రామాలందు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇంటింటి ప్రచార కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఇంటికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు చేరువ చేయడంతో పాటు అందరి కుటుంబాల్లో ఆనందం చూడటమే లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, గ్రామ నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా. దామచర్ల జనార్దను అన్నే మన ధైర్యము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము. తాతాంజనేయులు ఆశయ పంటవో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో. నమ్మిన జెండ కింద నడక నేర్చి ఎదిగినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు. న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా, న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా. ఒంగోలు ప్రాంత ప్రజల రుణం తీర్చుకున్నవాడు, తెలుగుదేశం జెండా పేదల అండాదండ, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా.
ఆ చీకటి గడపల్లో వెలుగులు వెదజల్లినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు. పట్టణాభివృద్ధికి స్వచ్ఛ భారత్ కృషి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి. కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు, కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు. ప్రజా సమస్యలపైన పట్టున్న నాయకుడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండ, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. అణగారిన ప్రజలకు అభయమే జనార్దనన్న, అలుపెరుగని సేవకు చిరునామా మీరన్నా, అలుపెరుగని సేవకు చిరునామా మీరన్నా. బడుగు బలహీనుల బంధమల్లుకున్నోడు, తెలుగు యువత భవిత కోరి త్యాగమెంతో చేసినోడు, తెలుగు యువత భవిత కోరి త్యాగమెంతో చేసినోడు. మాటే శాసనం మనసే సింహాసనం, మాటే శాసనం మనసే సింహాసనం. ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ యుద్ధమా, తెలుగుదేశం జెండా పేదల అండా దండ, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. కోట్లాది నిధులు తెచ్చి కొత్త వెలుగు పంచినోడు, ఒంగోలు రూపురేఖ మార్చినట్టి మా ఘనుడు, ఒంగోలు రూపురేఖ మార్చినట్టి మా ఘనుడు. సుందరంగ రహదారుల నిర్మాణం జరిపినాడు, నిరుపేదల గడపల్లో తొలి పొద్దై పొడిచినాడు, నిరుపేదల గడపల్లో తొలి పొద్దై పొడిచినాడు. మాటిస్తే తప్పనోడు మడమాదిప్పనోడు.
ఈరోజు మన ఉలిచి, భద్రవారిపాలెం, దేవరంపాడు, దేవరంపాడు హరిజనవాడ, గుండాయిపాలెం 5 పంచాయతీల్లో పొద్దుటి నుంచి అందరిని కూడా కలుసుకోవడం జరిగింది. నాతో పాటు మన ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, అదేవిధంగా అందరూ అధికారులు కానీ సచివాలయం సిబ్బంది కూడా ఏ ఊరికి ఆ ఊరు వాళ్ళందరూ కూడా రావటం, ప్రజలతోటి ఏ అయితే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా మాట్లాడటం జరిగింది. ఈరోజు ఎక్కడికి పోయినా కూడా ఇంట్లో దాదాపు అందరికి కూడా పెన్షన్లు కానీ రేషన్స్ కానీ ఇవన్నీ కూడా బాగానే ఉంది. వాటర్ కూడా ప్రాబ్లం లేదు. చిన్న చిన్న ఇష్యూస్ ఏంటి అంటే శానిటేషన్ ప్రాబ్లం ఉంది. దాన్ని కూడా మనం పంచాయతీల్లో ఎంత డబ్బులు ఉన్నాయో తీసుకొని దాన్ని ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టమని చెప్పేసి కూడా చెప్పాం. ప్రతి ఊరు కూడా ఓ 10 మందిని పెట్టి మళ్ళీ డ్రైన్స్ కానీ, అదేవిధంగా ఆ బయట ఉండే చెత్త కానీ ఇవన్నీ కూడా తీసే విధంగా స్పెషల్ డ్రైవ్ పెట్టి చేయమని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మనం వచ్చిన తర్వాత ఈ 1 ఇయర్లో దగ్గర దగ్గర 7.5 కోటితోటి ఉండే పంచాయతీలు అన్నీ కూడా సిమెంట్ రోడ్లు కంప్లీట్ చేసాం. ఈరోజు అన్ని రోడ్లు కూడా సిమెంట్ రోడ్లు చేసాం. ఈరోజు ఉండే పరిస్థితుల్లో డ్రైనేజీ ఒకటి చేయాలి. రేపు వచ్చే దాంట్లో ఒక 7.5-10 కోట్ల వరకు డ్రైనేజీలకు పెట్టేసి డ్రైనేజీలు కూడా కంప్లీట్ చేస్తాం. ఆ తర్వాత ఉండే ఏదైతే ఇంకా మేజర్గా డొంక రోడ్లు కానీ, శ్మశానంలో ఉండే రోడ్లు కానీ, అదేవిధంగా శ్మశానానికి లేక ఒక ల్యాండ్ ఎక్విజేషన్ కానీ, అదేవిధంగా పట్టాలు ఏం కావాలనేది కూడా ఇవన్నీ కూడా నోట్ చేసుకుంటున్నాం. దాన్ని కూడా ల్యాండ్ ఎక్వైర్ చేసి ఎవరికైతే పట్టాలు లేవో వాళ్ళందరూ కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమాలు కూడా తొందరలోనే చేస్తాం. అదేవిధంగా హెల్త్ కూడా ఈరోజు ప్రతి ఊర్లో కూడా ఎవరన్నా బాలింతలు ఉన్నా ఇట్లాంటివి కూడా మా నర్సెస్ కానీ వీళ్ళంతా కూడా స్పెషల్ ట్రీట్ చేసుకుంటున్నారు. వాళ్ళకి అన్ని విధాలుగా కూడా డ్రైవ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఎప్పుడప్పుడు మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. ఈరోజు కరవాదిలో మన పిహెచ్సి సెంటర్ కూడా పెట్టారు. దానికి ఒక అంబులెన్స్ కానీ అన్ని సిస్టమ్ కూడా పెట్టారు. దానికి డాక్టర్ గారు ఎప్పుడు కూడా 24 గంటలు డాక్టర్ ఫెసిలిటీని పెట్టాం. ఇవన్నీ కూడా ఈ ప్రాంతంలో ఉండే అన్నీ కూడా ఇబ్బందులు లేకుండా చేయటం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ ఫిషర్మెన్స్ ఏదైతే ఉన్నారో వాళ్ళకు కూడా మనం 20,000 లెక్కన అందరికి ఇచ్చాం. ఇంకో 10 మందికి రాలేదన్నారు. ఈ చిన్న చిన్న వాళ్ళ పేపర్ వర్క్ పని ఉంటే దాన్ని కూడా పంపించున్నాం. ఏదైనా వస్తే దానికి కూడా అందరికి ఇస్తాం. తల్లికి వందనం కూడా అందరికీ పడతా ఉన్నాయి. ఏదైనా ఇన్కమ్ ట్యాక్స్ ఇట్లాంటి డెబిట్ తప్పితే మిగతా వాళ్ళందరికీ కూడా తల్లికి వందనాలు పడతా ఉన్నాయి. పెన్షన్లు రేపు ఓపెన్ చేస్తే ఎవరెవరు పెన్షన్లు పెండింగ్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా పెన్షన్లు పడతాయి. ఈ రకంగా హౌసింగ్ది కూడా అన్నీ అప్డేట్ చేసి పెట్టుకున్నారు. రేపు హౌసింగ్ ఓపెన్ చేస్తే హౌసింగ్లు కూడా కట్టించేసే బాధ్యతలుగా దాన్ని కూడా చేస్తున్నాం. నా ఉద్దేశం ఒకటే, టౌన్లో కానీ ఇక్కడ కూడా పరిసరాలు మనం అభివృద్ధి చేసేది రోడ్లు వేసామా లేకపోతే మెయిన్ రోడ్లు పెట్టామా ఇవి కాదు, దాంతోపాటు ఇళ్లల్లో సమస్యలు పోవాలి. ఇళ్లల్లో ఎప్పటి నుంచో పెరగపోయిన సమస్యలు, ఆన్లైన్ ప్రాబ్లం అవ్వచ్చు, పొలాల ప్రాబ్లం అవ్వచ్చు, లేకపోతే ఏదైనా ఇంట్లో పెన్షన్ రాకపోవచ్చు, ముసలి వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు ఉండొచ్చు. ఇవన్నీ కూడా ఇంట్లో సమస్యలు కూడా పోవటానికి స్పెషల్ డ్రైవ్ కూడా చేస్తాం. తప్పకుండా కూడా ప్రతి ఇంట్లో సమస్యలతో పోవాలనేదే నా ఉద్దేశం. అందుకనే టౌన్లో కూడా ప్రతి దగ్గర కూడా మానిటరింగ్ చేస్తూ ఉన్నాం. ఇంట్లో నెక్స్ట్ ఇయర్కి వచ్చే లోపలికి ఇంట్లో సమస్యలు రాకూడదు, అందరూ కూడా బాగున్నామని చెప్పాలి. ఇప్పుడు నేను 10 ఇళ్ళు 15 ఇళ్ళు మనం ఒక బజార్ అంతా కూడా తిరిగేటప్పుడు కూడా పలకరించాను, ఎక్కడా కూడా సమస్యలు లేవు. ఇంకా కూడా సమస్యలు లేవని రావాలి. రేపు ఆ మిగతా వాళ్ళకి పెన్షన్లు, ఈ ఫిషర్మెన్కి సంబంధించిన అయ్యి డబ్బులు పట్టడం, ఆ తర్వాత తల్లికి వందనంలో వాళ్ళకి డబ్బులు పట్టడం, ఏడైతే ఆగిందో ఆ 5గురు 6గురు కూడా పడిపోతే డ్రైన్లు కట్టిన తర్వాత వీళ్ళు వచ్చినప్పుడు వీళ్ళకి మనకి చెప్పడానికి ఏమి ఉండకూడదు.
ఈరోజు డ్రింకింగ్ వాటర్ కూడా అన్నీ స్ట్రీమ్ లైన్ అయింది. ఆర్ఓ ప్లాంట్ బాగానే జరుగుతూ ఉంది, అన్నీ బాగానే ఉంది. బయట నుంచి కూడా వాటర్ వస్తూ ఉంది. ప్రతి ఇంటికి కుళాయి పైప్ లైన్లు కూడా వేసాం. ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ఇంకా కూడా ఇంప్రూవ్ చేస్తాం. ఇంకా కూడా ఎక్కడా కూడా ఇబ్బంది లేని పరిస్థితులు కూడా తీసుకొస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
జగనన్న కాలనీకి అంటే
పాలెంలో జగనన్న కాలనీలో ఏం చేశారంటే, కావాలని తెలుగుదేశం పార్టీ వ్యక్తిదని చెప్పేసి ల్యాండు దాన్ని ఎక్వైర్ చేసేసి జగనన్న కాలనీలో అక్కడ పెట్టారు. జగనన్న కాలనీలో అక్కడ పెట్టిన వాళ్ళు కనీసం ఎక్వైర్ చేసినప్పుడు దాన్ని వాళ్ళకి ఇవ్వాల్సిన బెనిఫిషియన్స్ ఇవ్వలేదు. వాళ్ళకి ఇవ్వకుండా ఈ రోజు కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టారు. నేను అందుకే చెప్తున్నా, ఆ రోజు ఇక్కడ ఉండేవాళ్ళు ఉన్నారు కొంతమంది, వాళ్ళు కావాలని చెప్పేసి పేదవాడు అనేది కూడా చూడకుండా తెలుగుదేశం అనే ఒక కారణం చేత ఏదైతే జగనన్న కాలనీలు పెట్టి కాంపన్సేషన్ ఇవ్వకుండా ఇబ్బంది పెట్టారో, ఎవరైతే ఈ ఊర్లో ఆ పని చేశారో, మన వాళ్ళని ఇబ్బంది పెట్టారో, రేపు ఇక్కడ ల్యాండ్ పర్చేజ్ చేసేటప్పుడు వాళ్ళ ల్యాండ్లోనే ఎక్వైర్ చేసి మొదలు పెడతాం. వాళ్ళ ల్యాండే మేము నోటిఫికేషన్ ఇస్తాం. వాళ్ళ ల్యాండ్ ఎక్వైర్ చేసినప్పుడు ఆ బాధ అనేది ఏంది వాడికి తెలుస్తుంది. అంటే అధికారం ఉందలే అని చెప్పేసి ఇష్టారాజ్యాలుగా చేస్తే మంచిది కాదు. ఆ పని చేశాడు, ఇక్కడ ఉండే అతన్ని ఇబ్బంది పెట్టాడు. అది ఎవరు చేశారో ఈ ఊర్లో వాళ్ళకి తెలుసు. వాళ్ళ ఊర్లో వాళ్ళని అడుగుతాను, వాళ్ళ ఊర్లో వాళ్ళని వాళ్ళ ల్యాండే ఎక్వైర్ చేసి మిగతా వాళ్ళకి పట్టాలు ఇస్తాం, గవర్నమెంట్ రేట్ ఇస్తాం.
దానికి డబ్బులు కానీ ఇచ్చింటే చెప్పండి సార్, కొద్దిగా మేము వెళ్ళి వసూలు చేస్తాం.
ఏదమ్మా?
ఆ పొలానికి డబ్బులు ఇచ్చున్నారని చెప్పుకుంటున్నారు కదా, ఆ పొలానికి
ఇవ్వలేదనే కదా ఇప్పుడు నేను అది కూడా చెప్పాం కదా, ఇప్పుడు ఎండి వాళ్ళకి కూడా చెప్పాము. దాన్ని ఏ విధంగా ఇంకో దారిలో అయినా కూడా అతనికి ఏ విధంగా కాంపన్సేషన్ చేయాలో అవి కూడా చేస్తాం.
ఆ ముగ్గురు నలుగురు లాసిపోయింది సార్ ఆ ప్లాట్ అప్పుడు.
కానీ ఎప్పుడు కూడా కావాలని అతిగా చేసిన వాళ్ళు, బదులువారిపాలెంలో ఒకటి చేశాడు, పొలాలు దున్ని కావాలని ఇబ్బంది పెట్టి మనోళ్ళ మీద కేసులు పెట్టి, అలాంటి వాళ్ళని వదిలేది లేదు. ఏడా ఇదే పరిస్థితి తీసుకొచ్చారు. ఆ రోజు బాధపడ్డాడు అతను. శ్మశానం పక్కన జగనన్న కాలనీ వేస్తున్నారు, నా ల్యాండ్ తీసుకున్నారన్నా, నాకు ఉండేది అది అని చెప్పేసి బాధపడ్డాడు. పోనీ అమ్మా నేను చూస్తానని చెప్పా. ఆ రోజు దౌర్జన్యం చేసి ఆ రకంగా చేసి శ్మశానంలో ఇల్లు కట్టేసి పట్టాలు ఇచ్చారు ఆ రోజు.
సార్ నన్ను ఎంఆర్ఓ గారు సైన్ చేయమన్నారు సార్.
ఇవన్నీ దుర్మార్గం పనులు, దుర్మార్గం కథలు చేశారు మండలాల్లో. ఎవడంటే అడిగేవాడు లేడు అనుకున్నారు వీళ్ళు. వాళ్ళు వదిలేది లేదు. దాన్ని ఖచ్చితంగా అనూపించి తీరుతారు. ఖచ్చితంగా ఎవడైతే తప్పు చేస్తాడో వాడు అనూపించి తీరాల్సిందే. దాన్ని చేస్తాం.
పేద మరియు మధ్యతరగతి.